నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమః నమ ఖగోళ శాస్త్రంలో రాసులకు గ్రహాలకు విశేషమైన అవినాభావ సంబంధం ఉంది గ్రహాల యొక్క చలనము సంయోగము ఈ వీటి వల్ల ఈ రాసుల మీద ప్రభావంతో పాటు మనుషుల మీద ప్రభావము మనం ఎప్పుడూ చర్చించుకుంటున్నట్టుగా ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూ ఉంటాయి ఒక గ్రహంతో ఇంకో గ్రహం కలవడము ఆ గ్రహాల కలయిక పాపగ్రహాలు మంచి గ్రహాలు అంటే శుభగ్రహాలు ఇలా వాటి యొక్క కలయిక వల్ల సంయోగం వల్ల ఆ మిశ్రమం వల్ల కూడా మనుషుల జీవితాల్లోనూ రంగాల్లోనూ కూడా అంటే వారు పనిచేసే వృత్తుల్లోనూ ఆరోగ్యం మీద వ్యక్తిగతంగాను ఇలా ప్రతి దాని మీద మనకి ప్రభావాలని చూపుతూ ఉంటుంది అయితే ఈ ఖగోళంలో ఈ రాసు రాసులతో పాటు ఈ గ్రహాలు కూడా ఆ కొన్ని కొన్ని మనకి రాజయోగాలు మహారాజ యోగాలు తర్వాత ఇట్లాంటివి అంటే గజకేశరి యోగాలు ఇలాంటి యోగాలను కలిగిస్తూ ఉంటాయి అయితే ఈ యోగాలు కలగడం వెనకాల చాలా అర్థం ఉంటుంది అంటే మహారాజ యోగాలు ఈ రాజయోగాలు కలగడానికి గత జన్మ యొక్క కర్మ మీద కూడా ఆధారపడి ఉంటుంది ఆ వ్యక్తి గత జన్మలో ఎటువంటి దోషాలు చేశాడు ఎటువంటి పాపాలను తీసుకుంటున్నాడు అంటే మనకి కొన్ని పాపాలుగా కో పాపాలు శాపాలు మనం తెలిసిందే కదా అంటే కొన్ని కొన్ని శాపాల వల్ల కొందరి శాపాల వల్ల మనం చేసిన కొన్ని పాప కర్మల వల్ల ఈ రాజయోగాలు అనేవి ఏర్పడుతుంటాయి అయితే ఈ రాజయోగాలను కలిగించడానికి కూడా ఆ వ్యక్తి ఏ రాశిలో జన్మిస్తున్నాడు ఏ నక్షత్రంలో జన్మిస్తున్నాడు ఏ లగ్నంలో జన్మిస్తున్నాడు అనే వాటిని బట్టి ఈ రాజయోగాలని వస్తాయన్నమాట చాలా మంది అనుకుంటూ ఉంటారు ఆ మాకు ఏ రాజయోగాలు కలగట్లేదు మాకు ఏవి మంచి జరగట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు అయితే మనకి కొన్ని కొన్ని అంటే గత జన్మలో చేసిన పాపాలు దోషాలు శాపాల వల్ల కొంత కర్మను ఈ జన్మలో కూడా మనం అనుభవించాలి అది తెలుసుకుని అనుభవిస్తుంటే తొందరగా తగ్గిపోతూ ఉంటుంది ఇంకా ఎక్కువగా చేసుకుంటూ పోతుంటే ఈ రాజయోగాలు మహాయోగాలు మన దాకా వచ్చే పరిస్థితి అయితే కనబడదు కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తతో చెప్పిన పరిహారాలతో మీ యొక్క గ్రహస్థితిని మార్చుకోండి నేను అన్ని వివరంగా చెప్తాను అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి దాన్ని నోట్ చేసుకుని నిదానంగా చెప్తాను నోట్ చేసుకుని ఆ ప్రయత్నం అంటే తగ్గించుకునే ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయండి అందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే మహాలక్ష్మీ నారాయణ రాజయోగము అందరికి కలగాలని కోరుకుంటున్నాను అయితే ఈ అంశంలో కనుక వచ్చినట్టయితే ఈ గ్రహస్థితి మనకి ఐ ఆరు రాసుల వాళ్ళకి ప్రత్యేకంగా కనబడుతోంది అంటే పన్నెండు రాసుల్లో ఈ ఆరు రాసుల వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తోంది అది ఎవరెవరు అంటే కనుక మేషము కన్య తుల ధనస్సు కుంభము మీనము ఈ ఆరు రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలని అమోఘమైన ఫలితాలని ధనప్రాప్తిని ఉద్యోగాలు వారు ఏది అనుకుంటే అవి జరిగేలాగా ఈ మహాలక్ష్మి నారాయణ రాజయోగంలో కలగబోతోంది అయితే మిగతా రాసుల వాళ్ళకి అంత వైభవం ఉండదా అంటే దానితో పాటుగా ఈ మిగతా ఆరు రాసుల వాళ్ళకి కూడా యోగం అనేది ఏర్పడబోతోంది అయితే ఈ మహాలక్ష్మి రాజయోగము ఆ ఎలా ఏర్పడుతుంది ఎప్పటి నుంచి ఏర్పడుతుంది అనే అంశాన్ని చూసినట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా మనకి ఏర్పడింది అనమాట అయితే ఎప్పటి వరకు ఉండబోతోంది అంటే ఫిబ్రవరి అంతా ఉంటుంది దీనితో పాటు ఈ యోగము అరవై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అనమాట అయితే ఈ యోగం కారణంగా కొంతమందికి ఆర్థిక లాభాలు వృత్తిలో పురోగతి లాభాలు కుటుంబంలో ఆనందము శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది అయితే ఇందాక నేను ప్రస్తావించిన ఈ ఆరు రాసుల వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళకి కూడా ఇవ్వబోతున్నారు అయితే చిన్నగా ఏంటంటే ఏమిటంటే ఈ ఆరు రాసుల వాళ్ళకి ముందుగా ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం మున్ చిన్నగా చర్చించుకుందాము అయితే ఈ యోగ కారణంగా మేషరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు సమయంలో డబ్బుకి కొదవ ఉండదు భూమి మరియు వ్యాపారాల నుండి లాభాలు పొందే అవకాశము అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు అనమాట వ్యవసాయదారుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు విపరీతమైన లాభాలు పొందుతారు తరువాత మిథున రాశిలోకి వచ్చిన వాళ్ళు అయితే కనుక వృత్తి విజయాలు సాధించి ఆశించిన ఉద్యోగ అవకాశాలు పొందుతారు తరువాత కర్కాటక రాశిలో వారికి ఆర్థిక పురోగతితో పాటుగా పెట్టుబడులు ఏవైనా పెట్టినట్టయితే దేనిలోనైనా సరే పెట్టుబడులు పెట్టినట్టయితే విశేషమైన లాభాలను పొందే అవకాశం కనబడుతోంది అయితే వ్యాపార విస్తరణలో కూడా అనుకూలమైన ఫలితాలను చూపించబోతున్నారు కుంభరాశి వారి కనుక చూసినట్టయితే వీరికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వ్యాపారంలో లాభాలు దీంతో పాటుగా కుటుంబంలో కూడా మంచి పరిణామాలు చూసి సూచిస్తున్నాడు అయితే మరొక విషయం ఏంటంటే మీనరాశిలో అంటే ఈ రాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి మీనరాశిలో వాళ్ళకి ఆకస్మిక ధనలాభము వృత్తిలో విజయాలు కుటుంబంలో ఆనందమైన వాతావరణము శుభకార్యాలు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు అంటే ఎవరెవరికి ఎలా ఇవ్వబోతున్నారు అనేది క్లుప్తంగా చెప్పాను మరింత వివరంగా మళ్ళా ముందు ఆ వీడియోలో తెలియపరుస్తాను అయితే ఈ రాశుల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలు ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతున్నాయి అనేవి సవివరంగా మీకు తెలియజేస్తాను తదుపరి రాశి మీనరాశి ఈ రాశిలో ఉండేవారికి ఆ లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి ఉన్నత ఉద్యోగ అవకాశాలు రావడము ఉన్నత స్థానాన్ని పొందడము ఉన్నత పదవులు పొందడము అది రాజకీయ నాయకులు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు వృత్తిపరంగా ఉన్న వాళ్ళు కావచ్చు ఎవరికైనా సరే ఉన్నతమైన పదవులు అధిక లాభాలు రావడము దానితో పాటు ప్రమోషన్స్ రావడము ఆగిపోయిన ఏరియర్స్ తిరిగి పొందడము ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము రాజకీయ నాయకులకైతే విశేషమైన పదవులు తీసుకోవటము ఇప్పటి వరకు చిన్న పదవుల్లో ఉన్న వాళ్ళు ఈ సమయంలో పెద్ద పదవులను చేజిక్కించుకునే అవకాశము వారికి కూడా పేరు ప్రతిష్టలు కలగడము ఇలాగా అన్ని మంచి అవకాశాలను ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే భాగస్వామి వ్యాపారం కావచ్చు లేదంటే విదేశాలతో ఒప్పందం చేసుకోవడం కానీ ఆర్థిక లావాదేవీలు కానీ ఇలా ఏది చేద్దామన్నా కానీ ఈ సమయంలో మంచి అవకాశము దాన్ని సద్వినియోగం చేసుకోండి వ్యాపార వాణిజ్య వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ సమయం చాలా అనుకూలమైన సమయము లాభాలు తెచ్చిపెట్టే సమయము పెట్టుబడులు పెట్టుకోవడానికి విస్తరణ చేసుకోవడానికి కొత్తగా ఏదైనా మళ్ళా ప్రారంభించడానికి అనుబంధ సంస్థలు పెట్టుకోవడానికి ఇలాగ ఏది చేసినా పేరు మార్చుకోవడానికి ఈ సమయము చాలా చక్కని సమయము అంటే మీ పేరు కాదు మీ వ్యాపార సంస్థల పేరు మార్చుకోవాలన్నా ఇది మంచి సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి కుటుంబ పరంగా చూసినట్లయితే అయితే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు కుటుంబ అనుబంధాలు మెరుగుపడతాయి కుటుంబంలో ఆ బంధువర్గంలో స్నేహితుల్లోనూ కూడా మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి గతంలో నువ్వెంత నువ్వెంత అని అనుకున్న వాళ్ళు కూడా మీ పట్ల అనురాగం చూపించడము అవన్నీ మర్చిపోవడము ఇలాగ మంచి వాతావరణం నెలకొనే అవకాశం గోచరిస్తోంది దీంతో పాటుగా ఆ గతంలో మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళు ఈ సమయంలో మిత్రులుగా మారి మీరంటే అభిమానంతో సలహాలు సహాయాలు ఇచ్చే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది అయితే ఆరోగ్య చూసినట్టయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు కొత్తగా వచ్చేవేమీ లేవు గతంలో కనుక మీరు ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతుంటే తప్ప కొత్తగా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ సమయంలో వచ్చే అవకాశం లేదు అయితే కొంతమందికి దీర్ఘకాలిక అనారోగ్యం వల్ల కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి తక్షణమే మీరు డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవడము డాక్టర్ గారు సలహా తీసుకున్నట్టయితే కనుక తప్పించుకునే ప్రయత్నం జరుగుతుంది మీకు చెప్పదగిన రెమిడీస్ గురువారం నాడు తప్పనిసరిగా గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోండి ఈ ఆలయ దర్శనం వల్ల మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి ఆ గురువారం రోజు ఆ గురు గ్రహానికి దానాలు ఇచ్చుకోండి ఆ గురు సంబంధిత మంత్రాలు చదువుకోండి అది నేను ఇచ్చాను దాన్ని మీరు రాసుకునే ప్రయత్నం చేసి తప్పనిసరిగా ఈ రెమెడీని పాటించండి దీనితో పాటుగా మనకి ఓవరాల్ గా చూసినట్టయితే ఈ సమయంలో ఏ ఏ రాసుల వాళ్ళకి ఆ బాగుంటోంది అత్యంత శుభ ఫలితాలు ఇస్తున్నారు అంటే కనుక మేషరాశి మిథునము కర్కాటకము కుంభము మీన రాశులకు శుభ ఫలితాలు ప్రత్యేక శుభ ఫలితాలను ఇస్తున్నారు అయితే ఇతర రాశుల వాళ్ళకి ఈ యోగం ద్వారా చిన్న చిన్న మార్పులు ఎదురవుతాయి అయితే ఈ రాశి ఫలాలను అనుసరించి మీ యొక్క దానాలు కానీ మీ యొక్క కర్మను కానీ కడుక్కునే ప్రయత్నం చేసి శుభ ఫలితాలను పొందాలి ఇవన్నీ గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలే కాబట్టి ఎవరి పేరుని ఉద్దేశించి కానీ ఎవరు పేరు పెట్టి కానీ చెప్పడం జరగలేదు అది గమనించుకోండి ఇంకా మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే కనుక మీరు జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకుంటే ఆ దాని ఫలితాలు మీరు దానితో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ అరవై తొమ్మిది రోజుల సమయాన్ని సద్వినియోగపరచుకోండి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహానికి తప్పనిసరిగా పాత్రులు కండి నమస్తే అయితే ఈ లక్ష్మీనారాయణ రాజయోగంతో పన్నెండు రాసులకి ఎలా ఉండబోతోందో చూసాం కదా అయితే ఆ ప్రధాన పరిహారాలు ప్రతి ఒక్క రాశికి నేను సవివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను మీరు కంగారుగా చూసి ఎలాగో ఏదో విధిగా చేసేయకండి నిదానంగా చూడండి ఒకటికి రెండు సార్లు స్కిప్ చేయకుండా మళ్ళా వెనక్కి చూడండి తప్పులేదు మళ్ళా రెండోసారి చూసుకోండి మీకు ఎన్నిసార్లు రాసుకోగలరో చూసుకోగలరో అన్నిసార్లు చూసుకుని ఈ పరిహారాలు నేను సవివరంగా రంగులతో ఎలా చేసుకోవాలి ఏ రంగులు వాడాలి ఏ వారం ఏది చేసుకోవాలి మొత్తం అన్ని కలిపి పరిహారాలు ఏంటి అనేది వివరంగా చెప్తాను ముందుగా ప్రధాన పరిహారాలు ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ పూజ తప్పనిసరిగా చేసుకోవాలి గురువారము లేదా శుక్రవారం రోజు మహావిష్ణు మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి ఒక చిన్న మంత్రం కూడా చెప్తున్నాను ఆ మంత్రాన్ని విధిగా మీరు తప్పనిసరిగా చేసుకోండి ఓం లక్ష్మీ నారాయణాయ నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా జపించుకోండి ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ప్రతి గురు శుక్రవారాలు తరువాత దత్తాత్రేయ స్వామి వారి పూజ చేయించుకోండి గురువారము తప్పిస్తే పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వెళ్ళండి తరువాత దత్తాత్రేయ స్వామి మంత్రం కూడా చెప్తాను దత్తాత్రేయ గాయత్రి చెయ్యండి లేదు మాకు తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళు ఓం ద్రామ్ దత్తాత్రేయాయ నమ అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు సార్లు తప్పనిసరిగా జపించే ప్రయత్నం చేయండి ఇరవై ఒక్కసార్లు అంటే పెద్ద కష్టం కాదు కదా అది కూడా చేయలేకపోతే మరి ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి తరువాత శుక్రవారం రోజు గురువారం రోజు ఈ రెండు గ్రహాలకు శాంతి జరిపించండి దాంతోపాటు గురువారం నాడు ఏం చేస్తారు అంటే కనుక పసుపుని దానంగా ఇవ్వడంతో పాటు చిక్కుడు పసుపు గింజలను దానం చేయండి పసుపు అంటే పసుపుని పసుపు కొమ్ములు కానీ లేదు దాంతో పాటు చిక్కుడుని కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి తరువాత ఇది గురువారము శుక్రవారం నాడు ఏం చేయాలి అంటే పేద మహిళలకు ఆడవారికి బాలికలకు తెల్లని బట్టలను దానంగా ఇవ్వండి సువర్ణము లేదా వెండి బొట్టు బంగారం బొట్టు గాని లేదా వెండి బొట్టు గాని సమర్థత ఉన్నవాళ్ళు ఆ దానం చేసినట్టయితే మనకున్న దోషాలు పోయి మహాలక్ష్మి అమ్మవారి యోగం కలిగే అవకాశం కనబడుతుంది తరువాత గోసేవ చేసుకోండి శుక్రవారము సోమవారము గోవులకు గడ్డి పెట్టడము పాలు దానం చేసుకోవటము తరువాత ఆహారం కోసం డబ్బులు ఇవ్వడం కానీ లేదా ఆహారాన్ని మీరు సమర్పించడం కానీ చెయ్యాలి అప్పుడు లక్ష్మి అమ్మవారు చాలా సంతోషిస్తుంది తరువాత మరొక దానం గుర్తు చేసుకోండి నోట్ అంటే ప్రతి ఒక్క పాయింట్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి నవధాన్య దానము అంటే ఈ యోగ సమయంలో ధన లాభం కోసము నవధాన్యాలు అంటే తొమ్మిది రకాల గింజలను దానంగా ఇచ్చినట్టయితే ఉత్తమోత్తమైన పరిహారము అంటే ఈ పరిహారాలన్నీ ఉత్తమమైనవే మనకి డబ్బులు కావాలి అన్నప్పుడు దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి కదా ఊరికే డబ్బులు ఎవరికి రావు కదా కాబట్టి తప్పనిసరిగా పరిహారాలు చేసుకోండి దీనితో పాటుగా దీపదానము చేసుకోండి ప్రతి శనివారము అమావాస్య రోజు అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు మీరు చేయవలసినవి చెప్తున్నాను ప్రతి శనివారము ప్రతి అమావాస్య రోజు తినలు అంటే నల్ల నువ్వులను దీపం వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వండి దానితో పాటు మీరు మీ జాతకంలో శని దోషాలు ఉంటే కూడా తప్పిపోయే అవకాశం కనబడుతోంది తరువాత తులసి మొక్క దగ్గర ప్రతి ఇంట్లోనూ తులసి ఉంటుంది కాబట్టి తులసి మొక్క దగ్గర దీపాన్ని తప్పనిసరిగా వెలిగించడం అనేది అలవాటు చేసుకోండి సాయంత్రం సమయం కానీ ఉదయం సమయంలో కానీ దీపాన్ని వెలిగించండి దీనితో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణ నోటికొచ్చిన వాళ్ళు చదవండి నోటికి రాదు అని అనుకున్న వాళ్ళు ప్రతి రోజు లేదా అంటే ప్రతి గురువారము శుక్రవారము తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి లేదో వినండి చదవగలిగిన వాళ్ళు వినడం చేస్తే మాత్రం తప్పిదము నోరు తిరగని వాళ్ళకి మాత్రమే వినడం అనేది చెప్పబడింది గణపతి పూజ అంటే ఈ పై చెప్పిన వాటి అన్నిటితో పాటుగా గణపతి పూజ ఏ రాశి వాళ్ళైనా సరే విద్య ఉద్యోగం వ్యాపారము మాకు బాగా కావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి బుధవారము గణపతి ఆలయ దర్శనం చేసుకుని గణపతికి మీ యథాశక్తి పూజ చేసుకోండి ఒక చిన్న మంత్రం కూడా మీకోసం చెప్తున్నాను ఓం గం గణపతయే నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా స్వామివారి ముందు చదవండి అయితే ఇవి పరిహారాలు తరువాత రంగుల ఆధారంగా చెప్పబడిన పరిహారాలు తెలుపు పసుపు బంగారు రంగు వస్త్రాలను తప్పనిసరిగా ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ధరించండి ఆర్థిక సౌభాగ్యము వస్తుంది అంటే డబ్బు విచ్చలవిడిగా ఎక్కువగా వచ్చే అవకాశము ఈ వస్త్రాలు ఎవరికి ఇష్టము అంటే మహాలక్ష్మి అమ్మవారికి నారాయణమూర్తికి ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఈ రంగు వస్త్రాలను ధరించే ప్రయత్నం చేసుకోండి తరువాత కృష్ణ నీలము అంటాము అంటే నలుపు రంగు నీలం రంగుకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి సాధ్యమైనంత వరకు ఈ రెండు రంగులు దూరం పెట్టండి ఆర్థిక నష్టాలను తెచ్చి పెడుతుంది నలుపు రంగు బాగుంటుంది నేను చాలా తెల్లగా అందంగా కనబడతాను అని అనుకుంటే డబ్బు వద్దు అనుకోండి లేదు డబ్బు కావాలి అని అనుకుంటే ఇది వద్దు అనుకోండి అది మీ ఇష్టము అయితే గులాబీ ఆకుపచ్చ రంగులు మాత్రము అనుకూలమైన ఫలితాలు కావాలి అని అనుకున్న వాళ్ళు శుక్రవారము బుధవారం రోజు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి ఒకటికి రెండు సార్లు రాసుకునే ప్రయత్నం చేయండి గులాబీ ఆకుపచ్చ రంగులు బుధ శుక్రవారం నాడు ఆకుపచ్చ రంగు బుధవారము గులాబీ రంగు శుక్రవారము ధరించి కనుక మీరు ఏ ప్రయత్నం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఏ నిర్ణయం తీసుకున్నా చక్కని ఫలితాలను అన్ని కలిపిన ఆర్థిక పరమైన ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది ఇవి చాలా కష్టపడి మీకోసం తీసుకున్నాను అయితే ఇవి రంగులకి సంబంధించిన పరిహారాలు తరువాత గ్రహాలు శాంతి చేయించాలి కదా గ్రహాలకి ఎలాంటి శాంతి అంటే గురువారం నాడు గురుగ్రహ శాంతి దానికి ఏం చెయ్యాలి అంటే కనుక పసుపు బ్రాహ్మణులకు దానం ఇచ్చుకోండి బృహస్పతి మంత్రం చెప్తాను అంటే బుధుడికి సంబంధి అంటే గురువుకు సంబంధించినటువంటి మంత్రం చెప్తాను తప్పనిసరిగా రాసుకునే ప్రయత్నం చేయండి ఓం గుం గురవే నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవవలసినదే ఇందులో నో డిస్కౌంట్ అయితే ఈ అంటే ఎద్దులకు ఆవులకు లేదంటే మీ ఇంటి ముందు ఉన్న పశుపక్ష్యాదులకు ఆహారాన్ని పెట్టండి లేదా ధాన్యాన్ని ఇవ్వండి ఇలా చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు పొందుతారు ఇది గురుగ్రహానికి సంబంధించి తరువాత శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారము గోసేవ తప్పనిసరిగా చేయండి గోధూళి సమయాన్ని గౌరవించడం నేర్చుకోండి అంటే ఆ సమయంలో దూపదీపాలు పెట్టుకోవడము ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడము ఆ అంటే అగరబత్తి వెలిగించడం యథాశక్తి కర్పూరం వెలిగించడము ఇలా మీ మీ ఏదైతే మీకు అందుబాటులో ఉంటుందో అది తప్పనిసరిగా చేసుకోండి గోధూళి సమయం అంటే మనకి సంధ్యా సమయము ప్రదోషకాలము ఈ సమయాన్ని కొంత సమయమైనా సరే దేవధ్యానంలో గడిపే ప్రయత్నం చేసుకోండి తరువాత వెండి ఆభరణాలు ఎక్కువగా ధరించటం వల్ల ఆ శుక్రుడు యొక్క శక్తిని పెంచుకునే అవకాశం కనబడుతుంది ఈ శుక్రశక్తి ఎప్పుడైతే పెరిగిందో డబ్బులో కాని అందంలో కానీ దాంపత్యంలో కానీ ప్రేమలో కానీ అన్ని విధాల శుక్రుడు ఇవ్వంది ఏమిటి వాక్చాతుర్యము తేజస్సు సంపద తరువాత దేహ దారుఢ్యము ఇలా అన్ని శుక్రుడు ఇస్తాడు కాబట్టి ఈ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే శుక్ర గాయత్రి మంత్రం కూడా చెప్తాను చదువుకునే ప్రయత్నం చేయండి ఓం శుక్రాయ నమ చాలా చిన్ని మంత్రం కదా దీన్ని కూడా చదవలేను అంటే ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితి ఓం శుక్రాయ నమహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి ఇవి గ్రహాలకు సంబంధించి అయితే మరొక ప్రత్యామ్నాయం ఏంటి అంటే కనుక వారం వారము ప్రత్యేక పరిహారాలు మీకోసం తీసుకొస్తున్నాను సోమవారం నాడు ఏం చేసుకోవాలి శివుడికి అభిషేకం చేయండి తెల్లని వస్త్రాలు ధరించండి మంగళవారం నాడు హనుమంతుడికి నవేదన మీ శక్తి కొద్దీ నివేదన సమర్పించండి దానితో పాటు చెరుకు రసము లేదా బెల్లము ప్రసాదంగా స్వామివారికి సమర్పించండి ప్రతి మంగళవారం గుర్తు పెట్టుకోండి బుధవారం నాడు గణేషు పూజ చేసుకోండి ఆకుపచ్చ రంగు వస్త్రాలను మాత్రమే ధరించండి ఓకే తరువాత గురువారం రోజు దత్తాత్రేయుడి ఆలయానికి లేదా అంటే గురు సంబంధిత ఆలయాలను దర్శనం చేసుకోండి గురు పూజలు చేసుకోండి దానితో పాటుగా పసుపును దానంగా ఇచ్చుకోండి శుక్రవారం నాడు లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేసుకోండి పేద మహిళలకు దానంగా ఇచ్చుకోండి ఎందుకు దానాలు చెప్తారు అంటే ఇక్కడ స్థానం పెట్టుకోకండి మనకి భగవంతుడు ఎంత ఇస్తున్నాడో అంతకు మించి ఇస్తూ ఉంటేనే మనకి వస్తూ ఉంటుంది ఉదాహరణకి మీరు ఏమి అనుకోను అంటే చెప్తా అనుకున్నా పర్వాలేదు మన బియ్య బస్తాలో బియ్యము అవుతూ ఉంటేనే కదా మనం మళ్ళా తెచ్చుకుని దాన్ని నింపుతాము అలాగే బియ్యం ఉండిపోవాలి నేను లావైపోవాలి నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే బస్తాలు కుళ్ళిపోతాయి మనిషి వాడిపోతాడు కాబట్టి ఇచ్చే కొద్దీ వచ్చేదే భాగ్యము కాబట్టి ఎప్పుడు ఇచ్చే ప్రయత్నం చేయండి పీనాశితనంగా ఎప్పుడు పొందాలి అని అనుకోవడం పరమ దౌర్భాగ్యము ప్రతి ఒక్కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు మాకే ఇవ్వాలి అలాంటి భావన ఉంటే కనుక భగవంతుడు కూడా మన వైపు దృష్టి పెట్టడు కాబట్టి ఎప్పుడు ఇవ్వాలి ఇవ్వాలి అని అనుకుంటేనే భగవంతుడు మనకి ఇస్తాడు కాబట్టి ఈ పరిహారాలను మీరు ఏమీ అనుకోకండి అనుకున్నా పర్వాలేదు మీ మంచి కోసం చెప్తున్నాను కాబట్టి ఇచ్చే ప్రయత్నం చేయండి ఎక్కడా పింగించి పీనాసితనంగా ఉండకండి ఎంత దానం చేసుకుంటే అంత మనకి తిరిగి వస్తుంది కాబట్టి ప్రతి దానము మీ యథాశక్తి కొండని తవ్వి దానం చేయమని ఎవరూ చెప్పలేదు చిన్న గులకరాయైనా దానం చేసే ప్రయత్నం చేసుకోండి ఎదుటి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి ఆశించి మాత్రం ఇస్తే అది ఫలితం రాదు ఆశించకుండా భగవదార్పణం అనుకుని కనుక ఇచ్చినట్టయితే తప్పకుండా భగవంతుడు తిరిగి ఇస్తాడు అయితే శనివారం నాడు శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి ఎవరైనా పేదవారికి నల్లని వస్త్రం దానంగా ఇవ్వండి చిన్న రుమాలు చాలు పెద్దగా ధనవంతులు కూడా చిన్న రుమాలు అని చెప్పలేరు ధనవంతులకు తగినట్టు ధనవంతులు ఇవ్వండి పేదవారికి తగినట్టుగా చిన్న వస్త్రాన్ని దానంగా ఇవ్వండి అయితే ఆదివారం నాడు సూర్యుడి ఆరాధన చేసుకోండి గోపూజ తప్పనిసరిగా చేసుకోండి ఇవి వారాలకు సంబంధించినటువంటి నేను ఇచ్చిన ఫలితాలు అంటే పరిహారాలు దాని తరువాత మొత్తంగా ఏం చెయ్యాలి అంటే కనుక మొదటిది లక్ష్మీనారాయణ మంత్రం నూట ఎనిమిది సార్లు చదవండి రెండోది దత్తాత్రేయ స్వామి వారిది విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేసుకోండి మూడోది గోసేవ దీపము నాలుగోది నవధాన్యము వస్త్రదానము ఈ ఇవి దానంగా ఇచ్చుకోండి ఐదవది గణపతి పూజ శివ పూజ ఆరవది పసుపు తెలుపు రంగుల వినియోగము వినియోగం అంటే ఏమి లేదు ధరించటం అన్నమాట ఆ ఏడవది శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసము ప్రతి శనివారము ప్రత్యేక పూజలు ప్రత్యేక దానాలు అవి చేసుకోండి అయితే ఈ పరిహారాలన్నీ పాటించడం ద్వారా సకల శుభ ఫలితాలను మీరు పొందుతారు కాబట్టి తప్పనిసరిగా ఇవి చేసే ప్రయత్నం చేసుకోండి వీటి వల్ల ధనము ఆరోగ్యము వృత్తి కుటుంబము తరువాత విజయాలు మీరు ఏ పని చేసినా విజయం సాధించే అవకాశము ఇవన్నీ మనకి నారాయణ రాజయోగంలో కలుగుతున్నాయి తప్పనిసరిగా ఈ పరిహారాలను నోట్ చేసుకుని పాటించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి ఉండాలి ప్రతి ఒక్కరిలోనూ దానగుణం కలగాలి అని మనసారా కోరుకుంటున్నాను నమస్తే